చంద్రుడికి రాకెట్ వెళ్తే వేగమని అనుకుంటున్నారా? అయితే ఇది చూసిన తర్వాత మీ అభిప్రాయం మారిపోతుంది. భూమి నుంచి చంద్రుడు 3,80,000 కిలోమీటర్లు దూరంలో ఉన్నాడు. అంత దూరమంటే ఊహకే కష్టం. మనకు ఉన్న అత్యంత శక్తివంతమైన రాకెట్లు కూడా అక్కడికి చేరటానికి 3 రోజులు పడుతుంది. కానీ ఇప్పుడు నిజమైన వేగాన్ని చూడండి. ఇది కాంతి. భూమి నుంచి బయలుదేరిన క్షణంలోనే ఇది సెకండ్ సెకండ్కు దాదాపు 3 లక్షల కిలోమీటర్లు వేగంతో దూసుకుపోతుంది. ఇంజిన్ లేదు, ఇంధనం లేదు, శబ్దం కూడా లేదు. ఇది శక్తి కాదు, ఇది ప్రకృతి యొక్క పరమ వేగం. మీరు ఒక్కసారి కన్ను మిట్టేలోపే కాంతి ఇప్పటికే చంద్రుణ్ణి చేరిపోతుంది. ఒకే సెకండ్. ఇంకో విషయం తెలుసా? మీరిప్పుడు చంద్రుణ్ణి చూస్తున్నప్పుడు మీరు చూస్తున్నది అతను ఇప్పుడున్న చంద్రుడు కాదు, ఒక్క సెకండ్ క్రితం ఉన్న చంద్రుడు. అంటే మీ చూపు కూడా కాలం ప్రయాణిస్తోంది. విశ్వం అద్భుతమైన వేగాలతో కదులుతోంది. మనం మాత్రం ఆ అద్భుతాన్ని నెమ్మదిగా అనుభవిస్తున్నాం. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ స్పేస్ నిజాలు కావాలంటే ఫాలో చేయండి. ఇది మీ ఆలోచనల్ని కుదిపేస్తే లైక్ మరియు షేర్ చేయండి.